ఈరోజు రోహిత్ వేముల 8వ వర్ధంతి సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ సభ్యులు, వేదిక మీద రాధికా వేముల గారు, AAP ex minister and MLA Rajagopal Gautam గారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీపతి రాముడు గారు, వీరపాగ సైదమ్మ వనపర్తి జిల్లా, అదేవిధంగా ఈ ఆడిటోరియంలో చాలామంది ప్రొఫెసర్లు, professor KY Ratnam sir, professor Lakshminarayana sir, professor Tirumal sir, professor Anupama madam, ఇంకా చాలామంది ప్రొఫెసర్లు, విద్యార్థులు, స్కాలర్స్, ఇంకా మీడియా మిత్రులు, సోషల్ యాక్టివిస్టులు అందరికీ కూడా కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి నుండి సామాజిక ఉద్యమందనాలు, జై భీములు, లాల్ సలాం. మిత్రులారా, రోహిత్ వేముల చనిపోయి 8 సంవత్సరాలు అవుతున్నది. పరిస్థితులు అప్పటికి ఇప్పటికీ ఎలాంటి అంటే ఏ మార్పును తీసుకున్నాయి, అభివృద్ధికరమైనటువంటి మార్పును తీసుకున్నాయా, పరిస్థితులు దిగజారాయా అని మనం ఆలోచించినప్పుడు రోహిత్ వేముల మరణించి 8 సంవత్సరాల తర్వాత దేశంలో కానీ రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా పరిస్థితులు ఏమాత్రం మారకపోగా ఇంకా చాలా దిగజారినటువంటి పరిస్థితులు ఈరోజు నేడు మన ముందర ఉన్నాయి. ఒక్కసారి మనం రోహిత్ వేముల యొక్క కాంటెక్స్ట్ను మనం తీసుకున్నప్పుడు ఈ దేశంలో కులం లేదు అని చాలా మంది, అంటే దాదాపు 1925 వస్తే ఈ దేశంలో కమ్యూనిస్టు ఉద్యమం వచ్చి 100 సంవత్సరాలు అవుతున్నది. అంటే కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు అవుతున్నది. స్వతంత్ర పోరాటం జరిగింది ఈ దేశంలో, బ్రాహ్మణ వ్యతిరేక పోరాటాలు జరిగాయి, కుల వ్యతిరేక పోరాటాలు జరిగాయి. దాన్ని కన్సాలిడేట్ చేస్తూ 1925లోనే ఏదైతే చార్వాకులు, లోకాయుతులు, మహాత్మా పూలే, భక్తి ఉద్యమకారులు వీరన్నింటి పోరాటాలకు కేంద్రంగా కొనసాగింపుగా మహాత్మా పూలే సత్యశోధక్ సమాజ్, ఆ సత్యశోధక్ సమాజ్ ఏర్పడి కూడా ఈ సెప్టెంబర్ 24 1873 సెప్టెంబర్ 24, 2023 సెప్టెంబర్ 24 150 సంవత్సరాలైంది. ఈ సత్యశోధక్ సమాజ్ సత్యాన్ని మనం ఎలుగెత్తి చాటాలి. దానికి ప్రతిగా అంటే ఎట్లయితే అంబేద్కర్ చెప్పినప్పుడు విప్లవానికి ప్రతిఘాత విప్లవం అని మనం ఎట్లయితే బుద్ధిజానికి వ్యతిరేకంగా బ్రాహ్మణిజాన్ని, హిందుత్వాన్ని తీసుకొచ్చినటువంటి బ్రాహ్మణీయ మనువాద శక్తులు, బ్రాహ్మణ వ్యతిరేక పోరాటాలకు, పూలే తీసుకొచ్చినటువంటి సత్యశోధక సమాజ్కు వ్యతిరేకంగా వాళ్ళు 1925లో బ్రహ్మ సమాజ్, హిందూ స్వరాజ్ ఇటువంటి వాటితో కన్సల్టేషన్ చేస్తూ ఆర్ఎస్ఎస్ను ఏర్పాటు చేసి 1925లో ఆర్ఎస్ఎస్ను ఏర్పాటు చేసి 2014లో వాళ్ళు రాజకీయంగా రాజ్యాధికారంలోకి వచ్చారు. 1925లో కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేసి 100 సంవత్సరాలైనా అక్కడక్కడ ఏదో రాష్ట్రాల్లో మాత్రమే అధికారంలో ఉన్నారు కానీ రాజ్యాధికారంలోకి లేదా రాజకీయ అధికారంలోకి రాలేకపోయినటువంటి సందర్భం మనకు కనబడుతుంది. 2014లో బిజెపి అధికారంలోకి రాకముందే దబోల్కర్ను చంపారు, పన్సారేను చంపారు, కల్బుర్గిని చంపారు. 2017లో ఆఫ్టర్ రోహిత్ వేముల కర్ణాటకలో గౌరీ లంకేష్ని చంపారు. అంతకంటే ముందు సెంట్రల్ యూనివర్సిటీలో, ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీ అనేది ఇది మినీ భారతదేశం, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల అన్ని సంస్కృతులకు సంబంధించిన అందరు విద్యార్థుల యొక్క కేంద్రం. ఈ కేంద్రంలో 2002 నుంచి మనం చూసినట్లయితే 2002లో 10 మంది దళిత విద్యార్థులను రస్టికేట్ చేశారు. మనకి ఇక్కడనే రత్నం సార్ ఉన్నాడు, వార్డెన్ గా ఉన్నాడు, చీఫ్ వార్డెన్ గా అప్పారావు ఉన్నాడు. అప్పటి నుంచి కొనసాగుతా ఉన్నది. దాదాపు రోహిత్ వేముల కంటే ముందే 12 మంది విద్యార్థులను ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే మీరెందుకు గొర్రెలు కాసుకునేటోళ్ళు, బర్రెలు కాసుకునేటోళ్ళు, పందులు కాసుకునేటోళ్ళు మీరు రీసెర్చ్ చేస్తారా, మీరు మేధావులుగా మారుతారా, మీరు ప్రొఫెసర్లుగా మారుతారా అని చెప్పి కుల వివక్ష, కుల అణిచివేత, హింస ఈ అత్యున్నతమైనటువంటి విశ్వవిద్యాలయంలో కొనసాగుతున్నది అనడానికి ఇంతకంటే వేరే నిదర్శనం అక్కర్లేదు. దానిని రోహిత్ వేముల ప్రశ్నించాడు. ఏదైతే క్యాపిటల్ పనిష్మెంట్కు వ్యతిరేకంగా అఫ్జల్ గురుకు విధించినటువంటి శిక్షను అంబేద్కర్ యొక్క ఐడియాలజీతో, అంబేద్కర్ వారసత్వానికి కొనసాగింపుగా దాన్ని వ్యతిరేకించి ఒక ర్యాలీ చేశారు. FTI ముంబైకి సంబంధించినటువంటి ముజఫర్ నగర్ బాకీ హై అని చెప్పి అక్కడ ఏబీపీ విద్యార్థుల మీద, అంబేద్కర్ అసోసియేషన్ విద్యార్థుల మీద దాడి జరిగితే దాన్ని ఇక్కడ ప్రొటెస్ట్ చేశారు. ప్రొటెస్ట్ చేయడమే కాకుండా ఆర్ఎస్ఎస్ యొక్క పాంచజన్య పత్రికలో అంబేద్కర్ను అప్రాప్రియేట్ చేసుకుంటూ, అంటే తమవాడు అంబేద్కర్ అని మాట్లాడినటువంటి దానికి వ్యతిరేకంగా 2015లో మీరు అంబేద్కర్ను అప్రాప్రియేట్ చేసుకోలేరు, మావాడు మీరు అనలేరు, అంబేద్కర్ ఆయన దళిత పీడిత కులాల లేదా ఆత్మగౌరవ పోరాటాల, కుల నిర్మూలన పోరాటాల, సమానత్వ పోరాటాలకు కేంద్ర బిందువు, ఆయన symbol of the self respect movements, annihilation of caste movements కాబట్టి అని ఇక్కడ యూనివర్సిటీ కేంద్రంగా ఒక పెద్ద మన professor Ratnam sir, professor Lakshminarayana, Satyanarayana, Bojjatarakam వీళ్ళందరూ రచించినటువంటి ఒక పత్రికను ఇక్కడ ఆవిష్కరించారు. ఆ రోజు ఆనంద్ తుమ్డే గారు ఇక్కడ వచ్చి ఆవిష్కరించి మన బయట కూడా ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో ఆవిష్కరించారు. అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కుల నిర్మూలన పోరాటానికి కేంద్రంగా మారుతున్నది, దళిత ఆత్మగౌరవ ప్రతిఘటన పోరాటాలు సింబల్గా మారుతున్నది. దానికి అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ మనువాద ఐడియాలజీకి వ్యతిరేకంగా అంబేద్కర్ ఐడియాలజీ నిలబెట్టడానికి, మిలిటెంట్ అంబేద్కర్ను ముందుకు తీసుకుపోవడానికి ఒక సంఘటిత పోరాటాలకు పూనుకున్నది. అంటే బిజెపి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతిఘటించి, నిరసించి దాన్ని నిలబెట్టి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆ పోరాట వారసత్వాన్ని, అంబేద్కర్, పూలే, పెరియార్ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోతున్నది అనేటటువంటి దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ కు ఏబీవీపీకి మధ్య, అంటే ఇవి రెండు భౌతికంగా చూసినప్పుడు ఆ భౌతికంగా రెండు స్టూడెంట్ యూనియన్లకు మధ్యనటువంటి ఘర్షణ కాదు. వేల సంవత్సరాలుగా మనువాద భావజాలానికి వ్యతిరేకంగా, బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా, ప్రత్యామ్నాయ భావజాలం, దళిత పీడిత కులాల భావజాలం లేదా బహుజన భావజాలం లేదా అంబేద్కర్ ఐడియాలజీ, పూలే ఐడియాలజీ, పెరియార్ ఐడియాలజీకి కేంద్ర బిందువుగా లేదా సింబాలిక్ గా ఈరోజు అంబేద్కర్ అసోసియేషన్ నిలబడింది అనేటటువంటి దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక ఏబీవీపీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళ మినిస్టర్స్ వాళ్ళంతా కలిసి రోహిత్ వేముల మరియు సహచర 5 మంది దొంత ప్రశాంత్ గాని, చెమడగుంటి శేషయ్య, సుంకన్న, పెద్దపూడి విజయ్ 5 మంది విద్యార్థులను రస్టికేట్ అంటే సోషల్ బైకాట్ చేయడం. సోషల్ బైకాట్ అనేది గ్రామాల్లో ఉంటుంది, కానీ అత్యున్నతమైన విశ్వవిద్యాలయంలో క్యాస్ట్ డిస్క్రిమినేషన్, కుల అణిచివేత, సాంఘిక బహిష్కరణ, సోషల్ బైకాట్ కొనసాగడం ఏంది అని చెప్పి కరెక్ట్గా డిసెంబర్ 18, 2015 రోజు యూనివర్సిటీ వీసీకి మొట్టమొదటి లెటర్ రాశాడు రోహిత్ వేముల. ఆ లెటర్లో ఎవరైతే సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉంటారో ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ను ఇక్కడ కాపాడుకోవడానికి, కొనసాగించడానికి అవకాశాలు లేవు, కాబట్టి దాన్ని తల తాకట్టు పెట్టాలి. కాబట్టి అట్లా తల తాకట్టు పెట్టడం అంటే నాలాంటి విద్యార్థులకు అది సాధ్యం కాదు. కాబట్టి మీరు అడ్మిషన్ సమయంలోనే ఇంత విషం ఇవ్వండి లేదా ఒక మంచి ఉరితాళ్లను హాస్టల్స్ సప్లై చేయండి అని చెప్పి రాస్తే రోహిత్ వేముల చనిపోయే వరకు కూడా ఆ లెటర్ను బయటికి తీయలేదు. కరెక్ట్ నెల రోజులకు ఆయన ఇదే 2016 జనవరి 17 రోజు మళ్ళీ సెకండ్ లెటర్ రాసి, ఆ సెకండ్ లెటర్లో చాలా అద్భుతమైనటువంటి, అసలు ప్రపంచంలోనే ఇప్పటికీ కూడా అంటే రోహిత్ వేముల ఒక 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు అంటే మనం ఈ రోజు ఇంకొక 40-50 సంవత్సరాలు లేదా 10-20 సంవత్సరాలు ఇట్లా కొన్ని సంవత్సరాల్లో మనం మరణించవచ్చు. కానీ రోహిత్ వేముల మరణం అనేది ఆయన అన్నట్టుగానే రోదసిలో ఆయన ఒక స్టార్గా మారి మనల్ని చూస్తున్నాడేమో, గమనిస్తున్నాడేమో ఈ పోరాటాలన్నీ మనం అనుకోవచ్చు. అంత అద్భుతమైనటువంటి రెండు లెటర్స్లో ఈరోజు ఈ దేశానికి సంబంధించిన, ఈ దేశంలో కులం అది వ్యవస్థీకృతం, కుల వ్యవస్థ అని చెప్పడానికి 1985 జూలై 17 రోజు కారంచెడులో 6 మంది మాదిగలు తమ ప్రాణాలను త్యాగం చేయడం ద్వారా ఈ దేశంలో కులం ఉన్నది, కుల వ్యవస్థ ఉన్నది అని మొట్టమొదటిసారిగా ఎలుగెత్తి చాటపడింది. 30 సంవత్సరాల తర్వాత 2016 జనవరి 17 ఇదే రోజు 8 సంవత్సరాల క్రితం ఈ దేశంలో చాలా మందికి, ఈ దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశంలో caste system, untouchability, caste discrimination, కుల అణిచివేత, హింస కొనసాగుతున్నది అని చెప్పి మొట్టమొదటిసారి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రొఫెసర్లు, సైంటిస్టులు, మేధావులు మొట్టమొదటిసారి అంగీకరించారు. అగ్రకులాల్లో ఉన్నటువంటి ప్రొఫెసర్లు కూడా మొట్టమొదటిసారిగా ప్రజాస్వామిక భావజాలాన్ని అడాప్ట్ చేసుకోవడము కరెక్టే. కులాన్ని అంతకుముందు కులం అనేది పెరిఫెరల్ అని, అది లేదు అనేటటువంటి వాళ్ళంతా కూడా కుల వ్యవస్థ ఎంత వ్యవస్థీకృతమై ఉన్నది ఈ దేశంలో అని అంగీకరించారు. అట్లా దళిత ఆత్మగౌరవ పోరాటం ప్రతిఘటన పోరాటంగా, కుల నిర్మూలన పోరాటంగా ముందుకొచ్చింది. అట్లా ముందుకొచ్చినటువంటి ఎగిసినటువంటి పోరాటాన్ని ఎవరైనా సరే బతుకు చాలా మంది అనుకోవచ్చు. అది రోహిత్ వేముల చాలా చర్చ కూడా జరిగింది, ఆత్మహత్య చేసుకున్నాడు ఆయన, భయపడ్డాడు. అదే త్యాగం అనేది చాలా ఎప్పటికీ ఒకే మాదిరిగా ఉండదు. మనం తమిళనాడులో చూసాం, తమిళ పులులు అని ప్రభాకరం వాళ్ళు శత్రువు ముందుకొచ్చినప్పుడు సైనైడ్ మింగి, శత్రువుకు దొరకకుండా సైనైడ్ మింగి వాళ్ళు త్యాగం చేస్తారు ప్రాణాన్ని. రోహిత్ వేముల వ్యవస్థీకృతమైనటువంటి బ్రాహ్మణీయ మనువాద భావజాలాన్ని, రాజ్యాధికారాన్ని ఎదుర్కోవడానికి తన ముందు కుల వ్యవస్థను సింబలైజ్ చేసి, అంటరానితనాన్ని సింబలైజ్ చేసి, వెలివాడను పెట్టి, అంటే అంత సింబలైజేషన్ ఎవరికి రాదు. అంటే ఈ షాపింగ్ కాంలో ఒక వెలివాడ అనేటటువంటి దాన్ని సింబలైజ్ చేస్తూ దాని ఆధారంగా దళిత ఆత్మగౌరవ ప్రతిఘటన పోరాటాన్ని, కుల నిర్మూలన పోరాటాన్ని ప్రారంభించాడు. అట్లా ప్రారంభించినప్పుడు ఈ సమాజం నుంచి చాలా మద్దతు రావాల్సినటువంటి అవసరం ఉండే. అంటే ప్రజాస్వామికవాదుల నుంచి కానీ, మేధావుల నుంచి కానీ, బుద్ధిజీవుల నుంచి కానీ, దళిత ప్రజా సంఘాల నుంచి కానీ, రాజకీయ పార్టీల నుంచి కానీ చాలా మద్దతు వస్తుందని, ఇది ఒక పెద్ద మూమెంట్గా మారుతుందని ఆయన విజన్తో ఆలోచించాడు. కానీ అది కాలేదు. ఏదైతే రోహిత్ వేముల ఆశించాడో జనవరి 4, 2016 రోజు వెలివాడను సృష్టించి దాని కేంద్రంగా పోరాటాన్ని మొదలు పెడితే ఆ పోరాటం అనేది కన్సాలిడేషన్ కాకుండా దినదినము కూడా నిరాశలోకి వెళ్ళిపోవడం అనేది, మద్దతు అనేది తగ్గిపోవడం అనేది కావడం ద్వారా మొత్తంగా మనువాద భావజాలానికి వ్యతిరేకంగా, హిందూ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా తప్పకుండా ఒక త్యాగం అనేది అవసరము. ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలంటే త్యాగం తప్ప ఈ పోరాటాన్ని తీసుకుపోలేమనేటటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో ఆయన తనంతకు తాను చనిపోవాలనేటటువంటి డిసిషన్ తీసుకోవడానికి ఈరోజు ఉన్నటువంటి మనమందరం కూడా కారణమే. ఈరోజు కేవలం మనువాద ఫ్యాసిస్ట్ శక్తులు మాత్రమే రోహిత్ వేముల మరణానికి కారణం కాదు, మనం కూడా. అంటే తల వంచి బతికితే తరతరాలు బతకొచ్చు. అంటే మన కులంలో రెండు ఉంటాయి, కుల బానిసత్వము, తర్వాత సెల్ఫ్ రెస్పెక్ట్. ఎవరైతే సెల్ఫ్ రెస్పెక్ట్ ను ప్రకటిస్తారో వాళ్ళ మీద దాడులు, దౌర్జన్యాలు, అణిచివేత అనేది కొనసాగుతుంది. ఎవరైతే కులానికి, అగ్ర కులానికి, ఆధిపత్య కులానికి, పై వర్గాలకు తల వంచి బతికినన్ని రోజులు తరతరాలు బతకొచ్చు. కాబట్టి ఈరోజు కులానికి రెండంచుల కత్తి అది కులం. కాబట్టి కులం యొక్క ప్రయోజనాలను, ఒక వ్యక్తి కుల ప్రయోజనాలను నిలబెట్టడానికి ఆధిపత్య కులాలకు వ్యతిరేకంగా నిలబడి పోరాడితే, అణిచివేత జరిగితే, ఒక వ్యక్తి కుల ప్రయోజనాలను తాకట్టు పెట్టి వాటిని క్యాచ్ చేసుకోవడము, లేదా బహుమతులు పొందడము, లేదా శబాష్ అనిపించుకోవడము, లేదా పై స్థాయికి వెళ్ళడం అనేది కాబట్టి కులానికి రెండంచుల కత్తి అది. కాబట్టి ఈ రోజు 1:99, కాబట్టి ఒక్కరు సెల్ఫ్ రెస్పెక్ట్ తో నిలబడితే 99 మందిని ఈరోజు సెల్ఫ్ రెస్పెక్ట్ గా నిలబడినటువంటి రోహిత్ వేముల లాంటి లీడర్స్ వెంబడి మనం నడవలేకపోతున్నాము, ఆయన వెన్నంటి మనం ఉండలేకపోతున్నాము, కన్సాలిడేషన్ కాలేకపోతున్నాము. ఇది ఏమైనా కానివ్వండి, కనీసం వెంబడ నడవకపోయినా పర్వాలేదు, కానీ వాటిని తాకట్టు పెట్టడం, సెల్ఫ్ రెస్పెక్ట్ ను తాకట్టు పెట్టడం అనేటటువంటి ఒక పెద్ద దాని వల్లనే ఈరోజు సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్స్ కానీ, కుల నిర్మూలన అంటే కుల నిర్మూలన పోరాటం అంటే చాలా పెద్ద మాట, దానికంటే తక్కువ అనుకున్నప్పుడు డెమోక్రటిక్ అంటే ప్రజాస్వామిక పోరాటాలు, ఈరోజు కుల నిర్మూలన జరగాలనేటటువంటి సమాజం రావాలనేటువంటి ఈ మొత్తం ఈ సమాజం విముక్తి, విప్లవం ద్వారా విముక్తి చెందాలనేటటువంటి మాటల నుంచి ఈరోజు మనం రాజ్యాంగాన్ని కాపాడాలి అనేటటువంటి పరిస్థితిలోకి ఎందుకు మనం వచ్చాము అనేటటువంటి విషయాన్ని శత్రువు కంటే కూడా మిత్రులుగా కలిసి నడవాల్సిన వాళ్ళుగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ దేశంలో. ఒక్క సంవత్సరం భయపడ్డారు బిజెపి హిందూ మతోన్మాద శక్తులు. రోహిత్ వేముల, ఆఫ్టర్ రోహిత్ వేముల అంటే రోహిత్ వేముల కంటే ముందు, అంటే కారంచేడు కంటే ముందు చరిత్రను మనం తీసుకుంటే కారంచేడు కంటే ముందు, కారంచేడు తర్వాత, అట్లనే చరిత్రలో రోహిత్ వేముల కంటే ముందు, రోహిత్ వేముల తర్వాత ఈ దేశంలో కుల నిర్మూలన పోరాటం లేదా విద్యార్థి ఉద్యమాలు ఉవ్వెత్తున ఎగిసిపడడానికి ఒక పెద్ద అవకాశాన్ని రోహిత్ వేముల క్రియేట్ చేశాడు. ఆ క్రియేట్ చేసినటువంటి ఆ స్పేస్ను వినియోగించుకోవడంలో విద్యార్థులుగా లేదా ప్రజాస్వామికవాదులుగా, బుద్ధిజీవులుగా, మేధావులుగా, కుల నిర్మూలన వాదులుగా, మానవతావాదులుగా లేదా సమానతావాదులుగా మనమంతా విఫలమయ్యాము. ఆ శక్తులు అంటే వ్యక్తులుగానే కాకుండా శక్తులు కూడా, రాజకీయ శక్తులు కానీ, ఉద్యమ శక్తులు కానీ ఇవన్నీ కూడా విఫలమైనాయి. కాబట్టి వాళ్ళు అంత నగ్నంగా, నిర్లిజ్జగా, వాళ్ళు నిర్లజ్జగా దాడులు చేశారు. ఊనాలో దాడులు చేశారు, చాలా దాడులు చేశారు. నజీబ్ను మాయం చేశారు. ఇప్పటికీ నజీబ్ వాళ్ళ తల్లి నా కొడుకును చూయించండి అని చెప్తే ఈ దేశంలో ఉన్నటువంటి సైన్యం కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి పోలీస్ కానీ, ఈ సంస్థలంతా కనీసం నజీబ్ను మాయం చేస్తే అత్యున్నతమైనటువంటి అంటే జేఎన్యూలో ఆఫ్టర్ రోహిత్ వేముల నజీబ్ను అంటే మొత్తం దేశవ్యాప్తంగా యూనివర్సిటీలో విద్యార్థి ఉద్యమం ఎగిసిపడుతున్నటువంటి సందర్భంలో నజీబు నిలబడితే ఆ నజీబును మాయం చేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి పాలకవర్గ శక్తులు లేదా ఈ దేశంలో ఉన్నటువంటి రక్షక భటులు అనుకునే వాళ్ళు కానీ, పోలీస్ కానీ, సైన్యం కానీ ఒక నజీబు ఎక్కడ పోయాడో చూపించలేనటువంటి నిర్లజ్జలో ఉన్నారంటే మనం ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఈ దేశంలో ఎంత అంటే ముస్లింల మీద, క్రిస్టియన్ల మీద, దళితుల మీద దాడులు చేసి కుల వ్యవస్థను, హిందుత్వను బలోపేతం చేసి ప్రజాస్వామ్యాన్ని లేకుండా కనీసమైన ప్రజాస్వామిక విలువలు అంటే స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం ఇవన్నీ లేకుండా రాజ్యాంగాన్ని చెరబట్టారు. ఈరోజు రాజ్యాంగం అనేది మనం అనుకుంటున్నాం రేపు బిజెపి అధికారంలోకి వస్తే 2024లో మనుస్మృతిని, రాజ్యాంగం స్థానంలో మనుస్మృతిని తీసుకొస్తుందని. కానీ ఆల్రెడీ మనుస్మృతిని తీసుకొచ్చారు వాళ్ళు. భారత న్యాయ సంహిత అని, భారత శిక్షా సంహిత అని, తర్వాత అంటే CrPC, IPC, Indian evidence act తీసేసి వాళ్ళు మొన్ననే అవన్నీ పార్లమెంటులో 146 మంది ఎంపీలను బయటికి గెంటేసి వాటన్నిటిని కూడా ఈరోజు మొత్తం మార్చేశారు. దాంట్లో ఏముందో కూడా ఎవరికి తెలియదు, ఎవరితో చర్చించారో తెలియదు. అంటే కనీసం రాజకీయ పార్టీల యొక్క కూడా సహించకుండా పార్లమెంటు మీద 2001 డిసెంబర్ 13 రోజు అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దాడి జరిగితే, మళ్ళీ మోడీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంటు భవనంలోకి వాళ్ళంతా వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు, దాడి చేశారని అందరూ అనుకుంటున్నారు. కానీ అదంతా కూడా ప్రీ ప్లాన్డ్ అన్నట్టు. అంటే అదే రోజు 20 సంవత్సరాల తర్వాత అదే రోజు జరగడానికి కారణం ఏంటి అంటే పార్లమెంటులో విపక్ష ఎంపీలు ఎవరు ఉండడానికి వీల్లేదని చెప్పి వాళ్ళందరినీ బయటికి గెంటేసి మనువాద చట్టాలను, మనుస్మృతిని రాజ్యాంగంగా తీసుకొచ్చారు. సిఏఏ ఎన్ఆర్సీ పేరుతో ఈరోజు చేయడానికి ఈరోజు 1992లో డిసెంబర్ 6 రోజు బాబ్రీ మసీదును కూల్చేసి దాన్ని సుప్రీంకోర్టు చేత ఆమోదించజెప్పి ఆ బాబ్రీ మసీదును కూల్చిన నిందితులు ఎవరో లేదా మెజార్టీ సమాజం యొక్క భావాలను గౌరవిస్తూ మేము ఈ తీర్పిచ్చామని చెప్తే ఈరోజు జనవరి 22 తారీఖు రోజు అయోధ్యలో రామాలయానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో మనం ఉన్నాం. అయినా మనమేమి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనమంతా కూడా రోహిత్ వేముల యొక్క ఆశయాన్ని నిలబెట్టాలంటే తప్పకుండా తెలంగాణలో కూడా 10 సంవత్సరాల తర్వాత ఒక మార్పు అనేది మనం చూసాం. తెలంగాణ అమరవీరుల యొక్క ఆశయాలకు వ్యతిరేకంగా ఏర్పడినటువంటి ఆ ప్రభుత్వము ఈరోజు వెనక్కి పోయి ప్రజాస్వామ్యం అన్ని హామీ పడినటువంటి ప్రభుత్వం, అది ఏ పార్టీ అయినా కానీ ఒక మార్పు లేదా ఒక అభివృద్ధి, ఒక చైతన్యానికి సంకేతంగా మనం తెలంగాణలో చూశాము. ఈ తెలంగాణలో వచ్చినటువంటి ఫలితాన్ని దేశవ్యాప్తంగా కూడా తీసుకురావడానికి మనం అంతా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. భావజాల ప్రచారాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే 1985 కారంచెడు తర్వాత ఉద్యమం దేశవ్యాప్తంగా దళిత ఉద్యమము లేదా అస్తిత్వ ఉద్యమాలు పెల్లుబికి 1989 SC/ST చట్టాన్ని మనం తీసుకురాగలిగాము. రోహిత్ వేముల 2016 తర్వాత యూనివర్సిటీలో కుల అణిచివేత వ్యతిరేక చట్టాన్ని, అంటే విద్యార్థుల మీద జరుగుతున్న కుల అణిచివేత హింసలకు వ్యతిరేకంగా రోహిత్ చట్టాన్ని కూడా తీసుకురావాలని మనము సంఘటిత ఉద్యమాలు చేశాం, కానీ సక్సెస్ కాలేకపోయాము. అంతకంటే ఇప్పుడు ఈరోజు ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి, ప్రజాస్వామిక విలువలను రక్షించుకోవాలనేటటువంటి ఒక పరిస్థితిలోకి, అంటే ఒక డిఫెన్స్ మెకానిజంలోకి మనమంతా కూడా ఎంటర్ అయ్యాము. అయినా కూడా మనమంతా కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు, బెదిరిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మనకు ఈరపాగ సైదమ్మ మన మధ్యన ఉన్నారు. ఆమె దాదాపు ఒక దళిత మహిళ, ఆమె ట్రాక్టర్ యజమాని, అంటే ఒక మహిళ, అందులో ఒక దళిత మహిళ, ఆమె ట్రాక్టర్ యజమాని కావడం ఏంది? లోన్ సబ్సిడీ కింద ట్రాక్టర్ తెచ్చుకుని ట్రాక్టర్కు ఓనర్ అవుతుందా అని చెప్పి లీజు పేరుతో ఆమెతో రాయించుకుని, కొన్నట్టుగా రాయించుకుని దాదాపు ఆమె ట్రాక్టర్ను మాయం చేస్తే 10 నెలలు పోరాడి తహసీల్దార్ ఆఫీస్ కార్యాలయం ముందు 77 రోజులు నిరాహార దీక్ష చేసి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నో రకాల హింసను చేయాలని ప్రయత్నం చేసిన ఆమె నిలబడి కలబడి ఒంటరి దళిత మహిళ పోరాడి ఆమె ట్రాక్టర్ను సాధించింది. అట్లా దేశవ్యాప్తంగా కూడా ఇప్పటికి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ను, అంటే దళిత ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి రోహిత్ వేముల లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళు మహిళలు కానీ చాలా మంది. ఇప్పుడు మనకు రాధికా వేములమ్మ గారు కూడా మనకు కనబడతారు. 8 సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా షహీన్ బాగ్కి వెళ్ళి ఆ ముస్లిం మహిళలకు మద్దతు తెలియజేసింది. నా తమిళనాడులో జిసా అనే లా విద్యార్థి చనిపోతే అక్కడికి వెళ్ళి మద్దతు తెలియజేసింది. అంటే ఎక్కడ దేశవ్యాప్తంగా కూడా దళితుల మీద, ముస్లిమ్స్ మీద నజీబ్ మదర్ కు అండగా ఉన్నది. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆమె ఈరోజు నిలబడి ఒక కొడుకును కోల్పోయి అత్యున్నత విశ్వవిద్యాలయంలో కూడా, అంటే వెలివాడలు గ్రామాల్లోనే ఉంటాయి కానీ వెలివాడలు యూనివర్సిటీలో ఉండడం ఏంటి అని ఆశ్చర్యపోయేటట్టుగా అత్యున్నత విశ్వవిద్యాలయంలో రోహిత్ లాంటి మర్డర్ అనేది జరగడం అనేది, ఆ రోహిత్ వేములను మనం రాధికా వేముల గారికి తిరిగి ఇవ్వలేం. కానీ రోహిత్ వేముల ఆశించినటువంటి ఆశయం కానీ, రోహిత్ వేముల విజన్ కానీ, రోహిత్ వేముల లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం కోసం మనమంతా కూడా కలిసి నడవాల్సినటువంటి, కన్సాలిడేషన్ కావాల్సినటువంటి, ఈరోజు మన వేల సంవత్సరాలుగా మన మహనీయులు ఈరోజు అంబేద్కర్ కానీ, పూలే కానీ, పెరియార్ కానీ, సాహు మహారాజ్ కానీ వాళ్ళ యొక్క ఆశయాలు సజీవంగా ఉంచడానికి మనం పెద్ద పెద్ద పనులు చేయాల్సినటువంటి అవసరం లేదు. అంబేద్కర్ ఆశయాలను, మహనీయుల ఆశయాలను మనం ఎప్పుడు మననం చేసుకుంటూ వాటిని ప్రాక్టీస్ లో పెట్టాలి. కరెక్ట్ గా 2016లో ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వీసీ అప్పారావును తొలగిస్తామని మాట ఇచ్చి, రోహిత్ వేములకు న్యాయం చేస్తామని మాట ఇచ్చి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గెలిచాడు. గెలిచి తర్వాత రోహిత్ వేములకు సంబంధించిన మర్డర్ చేసినటువంటి ఎవరైతే దానికి ఉన్నటువంటి వాళ్ళనంతా కూడా శిక్షించకుండా మళ్ళీ వచ్చి వీసీ అప్పారావును తీసుకొచ్చాడు. అట్లా తీసుకొస్తే దాదాపు 20-25 మంది విద్యార్థులు, ఇద్దరు ప్రొఫెసర్లు, ప్రొఫెసర్ రత్నం సారు, తర్వాత ప్రొఫెసర్ తథాగత్ సేన్ ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఇద్దరు బీజేపీ అండ్ బీఆర్ఎస్ కలగలుసుకుని రోహిత్ యొక్క వారసులను యూనివర్సిటీనంతా కూడా గందరగోళంలోకి నెట్టేసి ఇక్కడంతా కూడా ఇప్పటికీ కూడా అక్కడ సెక్యూరిటీ ఎప్పుడంటే అప్పుడే వచ్చేటటువంటి పరిస్థితి కాకుండా ఈ యూనివర్సిటీని పెద్ద అది చేశారు. అప్పటి నుంచి కూడా మరి రోహిత్ వేముల ఆశయాలను, రోహిత్ వేములను హత్య చేసినటువంటి నిందితులను మరి అరెస్ట్ చేయకుండా ఏం చేశాడు కేసీఆర్? ఏం చేశాడంటే కరెక్ట్ గా 2016 ఏప్రిల్ 14కు అంబేద్కర్ పుట్టి 125 సంవత్సరాలు అవుతుందని చెప్పి 125 అడుగుల విగ్రహాన్ని పెట్టాడు. అంటే మన ఆశయాలను, లక్ష్యాలను పక్కన పెట్టి వాళ్ళను మనం పూజించాలి, దేవుళ్ళుగా కొలవాలనేటటువంటి మన ఫ్యాంటసీ, మన భ్రమలు లేదా ఊహలు, దానికి మద్దతు తెలియజేసి దళితోద్ధారకునిగా కేసీఆర్ నిలబడ్డాడు. లేదా అంబేద్కర్ను చాలా మంది అంటారు మోడర్న్ మను అని, అంటే అనే మాట్లాడేటటువంటి స్థితికి తీసుకొచ్చారు. కాబట్టి అంబేద్కర్ ఆశయాన్ని మనం కొనసాగించాలి తప్పితే అంబేద్కర్ను పూజించడము, అంబేద్కర్ను కొనియాడడం కాదు. కాబట్టి రోహిత్ వేముల చెప్పినట్టుగానే మిలిటెంట్ అంబేద్కర్ను మనం ముందుకు తీసుకుపోవాలని తెలియజేస్తూ మనం ఈ విధంగా 8 సంవత్సరాల తర్వాత కూడా మనం ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీ ఆడిటోరియంలో రోహిత్ వేములను స్మరించుకోవడము, గుర్తు చేసుకోవడం అంటే తప్పకుండా కుల నిర్మూలన పోరాటాలకు, దళిత ఆత్మగౌరవ ప్రతిఘటన పోరాటాలకు, ప్రజాస్వామిక పోరాటాలకు, రాజ్యాంగ పరిరక్షణ పోరాటాలకు ఇదొక గుర్తుగా, కొనసాగింపుగా, భవిష్యత్తుకు ఒక చైతన్యవంతమైన అభివృద్ధికరమైనటువంటి మార్పుకు సంకేతంగా ఉంటుంది. తప్పకుండా మనం 10 మందిమైనా, 100 మందిమైనా, 1000 మందిమైనా ప్రతి సంవత్సరం రోహిత్ వేములను మనం స్మరించుకోవాలి. ఆ ఆశయాలను మళ్ళీ మనం ప్రతిన పూనాలి. మేము కొనసాగిస్తామనేటటువంటి ఒక ప్రతిన పూనడానికి మనం ఎంతమందిమైనా సరే ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇక్కడ మనం అంతా సంస్మరణ సభ చేసుకోవడం అనేది చాలా సంతోషము. తప్పకుండా ఈ పోరాటాన్ని మనం గెలుస్తామని, ఈ పోరాటంలో రోహిత్ వేముల ఆశయాలను, మహనీయుల ఆశయాలను సాధిస్తామని తెలియజేస్తూ, కుల అసమానతల నిర్మూలన పోరాట సమితిగా ఎళ్లవేళలా యూనివర్సిటీలో కానీ లేదా సమాజంలో జరుగుతున్న అన్ని రకాల అణిచివేతలకు వ్యతిరేకంగా సంఘటిత ఉద్యమాలకు మద్దతుగా సంఘీభావంగా ఉంటామని తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ కు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.